భారతదేశం గెలిచిన రెండు మ్యాచ్ల్లో కోహ్లీకి man of the match award కూడా వచ్చింది. అయినప్పటికీ భారత్ టోర్నమెంట్లో ఫైనల్కు చేరుకోలేకపోయారు. జూలై ఆగస్ట్ రెండు వేల పన్నెండులో కోహ్లీ శ్రీలంకలో ఐదు మ్యాచ్ల ఓడిఐ పర్యటనలో రెండు సెంచరీలు, హాంబన్ టోటాలో నూట పదమూడు బంతుల్లో నూట ఆరు మరియు కొలంబోలో నూట పంతొమ్మిది బంతుల్లో నూట ఇరవై ఎనిమిది పరుగులు చేశాడు. రెండు గేముల్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. భారతదేశం నాలుగు ఒకటితో సిరీస్ను గెలుచుకుంది మరియు కోహ్లీ ప్లేయర్ ఆఫ్ సిరీస్గా ఎన్నికయ్యారు. ఆ తర్వాత శ్రీలంకలో జరిగిన two thousand twelve I C C world twenty సమయంలో అతను మంచి ఫామ్లో కొనసాగారు. నూట ఎనభై ఐదు పరుగులతో అతను భారతీయ బ్యాట్స్మెన్లతో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. టోర్నమెంట్ సమయంలో ఆఫ్ఘనిస్తాన్ మరియు పాకిస్తాన్లకు వ్యతిరేకంగా రెండు అర్ధ సెంచరీలు కొట్టి అతని రెండు ఇన్నింగ్స్ల్లో కూడా మ్యాన్ ఆఫ్ the match గెలుచుకున్నాడు. అతని ప్రదర్శనలకు అతను ఐసీసీ టీమ్ ఆఫ్ the టోర్నమెంట్లో కూడా పేరు పొందాడు. అక్టోబర్ రెండు వేల పన్నెండు మరియు జనవరి రెండు వేల పదమూడు మధ్య ఇంగ్లాండ్ భారత పర్యటనలో మొదటి మూడు మ్యాచ్ల్లో కోహ్లీ టెస్ట్ ఫామ్ తగ్గుతూ వచ్చింది. ఆ మ్యాచ్ డ్రాగా ముగిసింది మరియు ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇంగ్లాండ్తో భారత్లో తమ మొదటి టెస్ట్ సిరీస్ను గెలుచుకుంది. డిసెంబర్ రెండు వేల పన్నెండులో పాకిస్తాన్పై కోహ్లీ టీ ట్వంటీలో పద్దెనిమిది సగటు మరియు ఓడిఐల్లో నాలుగు పాయింట్ మూడు మూడు ఫాస్ట్ బౌలర్ల వల్ల ఇబ్బంది పడ్డాడు. ముఖ్యంగా జునైద్ ఖాన్ ఓడిఐ సిరీస్లో మూడు సందర్భాల్లో అతన్ని అవుట్ చేశాడు. ఫిబ్రవరి రెండు వేల పదమూడులో ఆస్ట్రేలియాతో స్వదేశంలో జరిగిన టెస్ట్ సిరీస్లో మొదటి మ్యాచ్లో కోహ్లీ చెన్నైలో తన నాలుగో టెస్ట్ సెంచరీ సాధించాడు. అయితే కోహ్లీ గురించి వెస్టిండీస్ మాజీ కెప్టెన్ వివ్ రిచర్డ్స్ ఇలా కొన్ని మాటల్లో చెప్పారు. కోహ్లీ బ్యాటింగ్ అంటే నాకు చాలా ఇష్టం. కోహ్లీని చూస్తే నాకు దగ్గర మనిషిలా అనిపిస్తాడు. ఈయన దూకుడిని నేను చాలా ఇష్టపడతాను అని వివ్ రిచర్డ్స్ చెప్పారు. తర్వాత జూన్ రెండు వేల పదమూడులో కోహ్లీ ఇంగ్లాండ్లో జరిగిన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా ఆడాడు. దాన్ని భారత్ గెలుచుకుంది. వార్మప్ మ్యాచ్లో శ్రీలంకపై నూట నలభై నాలుగు పరుగులు చేశాడు. అతను వరుసగా దక్షిణాఫ్రికా, వెస్టిండీస్ మరియు పాకిస్తాన్లో భారతదేశం యొక్క గ్రూప్ మ్యాచ్ల్లో మినిమం స్కోరే చేశారు. కార్డిఫ్లో శ్రీలంకతో జరిగిన సెమీఫైనల్స్లో అతను యాభై ఎనిమిది పరుగులతో భారత్కు ఎనిమిది వికెట్ల తేడా విజయంతో గెలిచారు. బర్మింగ్హామ్లో భారత్ మరియు ఇంగ్లాండ్ల మధ్య జరిగిన ఫైనల్స్లో వర్షం ఆలస్యం తర్వాత ఇరవై ఓవర్లకు కుదించబడింది. మొదట బ్యాటింగ్ చేసిన భారత్ కోహ్లీ ముప్పై నాలుగు బంతుల్లో నలభై మూడు పరుగులతో టాప్ స్కోర్ చేయడంతో భారత్ ఇరవై ఓవర్లలో నూట ఇరవై తొమ్మిది బై ఏడు పరుగులు చేసింది. భారత్ ఐదు పరుగుల విజయాన్ని మరియు వారి వరుసగా రెండవ ఐసీసీ ఓడిఐ టోర్నమెంట్ విజయాన్ని ఖాయం చేసుకుంది. కోహ్లీ కూడా ఐసీసీ చే టీమ్ ఆఫ్ the టోర్నమెంట్లో భాగంగా ఎంపికయ్యాడు. వెస్టిండీస్లో జరిగిన ముక్కోణపు సిరీస్లో మొదటి ఓడిఐ మ్యాచ్లో ధోని గాయపడడంతో కోహ్లీ కెప్టెన్గా నిలిచాడు. కెప్టెన్గా తన రెండో మ్యాచ్లో కోహ్లీ సెంచరీని సాధించాడు. పోర్ట్ ఆఫ్ స్పెయిన్లో వెస్టిండీస్తో జరిగిన మ్యాచ్లో ఎనభై మూడు బంతుల్లో నూట రెండు పరుగులు చేసి భారత్కు బోనస్ పాయింట్ని కూడా సంపాదించారు. జూలై రెండు వేల పదమూడులో జింబాబ్వేలో జరిగిన ఐదు మ్యాచ్ల ఓడిఐ పర్యటనలో ధోనీతో సహా పలువురు సీనియర్ ఆటగాళ్లకు కూడా విశ్రాంతి ఇవ్వబడింది. అందువల్ల కోహ్లీ మొత్తం సిరీస్కు కెప్టెన్గా ఎన్నికయ్యారు. ఈ మ్యాచ్లో కూడా Kohli man of the match అవార్డును గెలుచుకున్నారు. రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పదకొండు వరకు భారత్ కోచ్గా ఉన్న గ్యారీ కిర్స్టన్, నేను విరాట్ కోహ్లీతో కలిసి పనిచేయటం ప్రారంభించినప్పుడు ఎప్పుడూ ఒక భిన్నమైన అనుభూతిని కలిగి ఉండేవాడిని. మొదటి నుండి అతను అరుదైన ప్రతిభావంతుడని మరియు గొప్ప ఆటగాడు అవుతాడని నాకు చాలా నమ్మకం ఉంది. గత కొన్ని సంవత్సరాల్లో అతను చాలా ఇంప్రూవ్మెంట్ అయ్యాడు. కోహ్లీని, కోహ్లీ ఎదుగుదలను నేను దగ్గర నుండి చూసినందుకు చాలా అదృష్టవంతుడినని మరియు అది నాకు అపారమైన ఆనందాన్ని కలిగిస్తుంది అని గ్యారీ కిర్స్టన్ చెప్పారు. ఆ తర్వాత మ్యాచ్లో విశాఖపట్నంలో రవి రాంపాల్ హుక్ షాట్ ఆడుతూ తొంభై తొమ్మిది పరుగుల వద్ద అవుట్ అయిన తరువాత తన మూడవ సెంచరీని కోల్పోయాడు. ఈ మ్యాచ్లో భారత్ రెండు వికెట్ల తేడాతో ఓడిపోయింది. తర్వాత భారతదేశం డిసెంబర్ రెండు వేల పదమూడులో మూడు ఓడిఐలు మరియు రెండు టెస్టుల కోసం దక్షిణాఫ్రికాలో పర్యటించింది. వన్డేల్లో డకౌట్తో సహా కోహ్లీ సగటు పదిహేను పాయింట్ ఐదు సున్నా. భారతదేశం పర్యటనలో ఒక్క మ్యాచ్ కూడా గెలవలేకపోయింది. రెండు టెస్టుల్లో పది వికెట్ల తేడాతో ఓడిపోయింది. నెక్స్ట్ న్యూజిలాండ్ పర్యటనలో అతను ఐదు మ్యాచ్ల ఓడిఐ సిరీస్లో యాభై ఎనిమిది పాయింట్ రెండు ఒకటి సగటుతో ఉన్నాడు. అయినప్పటికీ భారతదేశం నాలుగు సున్నాతో ఓడిపోవటంతో అతని ప్రయత్నాలు ఫలించలేదు. అతను వెల్లింగ్టన్లో జరిగిన రెండో టెస్టు చివరి రోజున అజేయంగా నూట ఐదు పరుగులతో సహా తర్వాత జరిగిన రెండు మ్యాచ్ల టెస్టు సిరీస్లో కూడా డెబ్బై ఒకటి పాయింట్ మూడు మూడు సగటుతో రెండు వందల పద్నాలుగు పరుగులు తీశాడు. ఇదే భారత్ మ్యాచ్ను కాపాడటంలో సహాయపడింది. ఆ తర్వాత భారతదేశం ఆసియా కప్ మరియు వరల్డ్ ట్వంటీ ట్వంటీ కోసం బంగ్లాదేశ్కు వెళ్ళింది. న్యూజిలాండ్ పర్యటనలో సైడ్ స్ట్రెయిన్తో బాధపడుతున్న ధోని ఆసియా కప్కు దూరమయ్యారు. ఈ టోర్నమెంట్కు కోహ్లీ కెప్టెన్గా ఎంపికయ్యారు. కానీ ఈ మ్యాచ్ ఓడిపోవడంతో భారత్ టోర్నమెంట్ నుండి నిష్క్రమించింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు ఐసీసీ వరల్డ్ ట్వంటీ ట్వంటీకి జట్టుకు కెప్టెన్గా గాయం నుండి తిరిగి వచ్చాడు ధోని. కోహ్లీ వైస్ కెప్టెన్గా ఎంపికయ్యాడు. అతను వెస్టిండీస్తో జరిగిన ఆటలో నలభై ఒకటి బంతుల్లో యాభై నాలుగు పరుగులు మరియు బంగ్లాదేశ్పై యాభై బంతుల్లో అజేయంగా యాభై ఏడు పరుగులు చేశాడు. ఈ రెండు విజయవంతమైన పరుగుల వేటలో ఉన్నాయి. సెమీఫైనల్లో అతను నలభై నాలుగు బంతుల్లో అజేయంగా డెబ్బై రెండు పరుగులు చేసి భారతదేశం నూట డెబ్బై మూడు పరుగుల లక్ష్యాన్ని సాధించడంలో సహాయం చేశాడు. ఈ నాక్కు అతను మ్యాన్ ఆఫ్ the మ్యాచ్ను గెలుచుకున్నాడు. శ్రీలంకతో జరిగిన ఫైనల్లో భారత్ లక్ష్యాన్ని నిర్దేశించింది. ఇందులో కోహ్లీ యాభై ఎనిమిది బంతుల్లో డెబ్బై ఏడు పరుగులు చేశాడు. ఇతని ఇన్నింగ్స్ ఎలా ఉన్నప్పటికీ ఈ మ్యాచ్లో భారత్ ఆరు వికెట్ల తేడాతో ఓడిపోయింది. కోహ్లీ టోర్నమెంట్లో నూట ఆరు పాయింట్ మూడు మూడు సగటుతో మొత్తం మూడు వందల పంతొమ్మిది పరుగులు చేశాడు. ఇది ఒకే ప్రపంచ ట్వంటీ ట్వంటీ టోర్నమెంట్లో వ్యక్తిగత బ్యాట్స్మెన్గా అత్యధిక పరుగులు చేసిన రికార్డు. అతనికి విజయానికి అతను మ్యాన్ ఆఫ్ the tournament అవార్డును కూడా గెలుచుకున్నారు. నెక్స్ట్ ఓడిఐల్లో ఆరు వేల పరుగుల మార్కును దాటిన ప్రపంచంలోనే అత్యంత వేగంగా బ్యాట్స్మెన్ అయ్యారు. రెండు వేల పద్నాలుగులో యాభై ఎనిమిది పాయింట్ ఐదు ఐదు సగటుతో వెయ్యి యాభై నాలుగు ఓడిఐ పరుగులతో సౌరవ్ గంగూలీ తరువాత వరుసగా నాలుగు క్యాలెండర్ సంవత్సరాలతో పాటు ఓడిఐల్లో వెయ్యి కంటే ఎక్కువ పరుగులు చేసిన ప్రపంచంలో రెండవ ఆటగాడిగా నిలిచాడు. ధోని టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన సమయంలోనే సిడ్నీలో నాలుగవ టెస్టుకు ముందు కోహ్లీని పూర్తికాల టెస్ట్ కెప్టెన్గా నియమించారు. రెండోసారి టెస్టు జట్టుకు కెప్టెన్గా వ్యవహరించిన కోహ్లీ ఈ మ్యాచ్లో మొదటి ఇన్నింగ్స్లో నూట నలభై ఏడు పరుగులు చేశాడు మరియు టెస్ట్ కెప్టెన్గా తన మొదటి మూడు ఇన్నింగ్స్లో మూడు సెంచరీలు చేసిన మొదటి బ్యాట్స్మెన్గా నిలిచారు. అతను రెండో ఇన్నింగ్స్లో నలభై ఆరు పరుగుల వద్ద అవుట్ అయిపోయారు మరియు మ్యాచ్ డ్రాగా ముగిసింది. నాలుగు టెస్టుల్లో కోహ్లీ చేసిన మొత్తం ఆరు వందల తొంభై రెండు పరుగులే ఆస్ట్రేలియాలో టెన్త్ సిరీస్లో ఏ భారతీయ బ్యాట్స్మెన్ చేసిన అత్యధిక పరుగులు. ప్రపంచ కప్కి ముందు కోహ్లీ ఫామ్ గరిష్ట స్థాయికి చేరుకోలేదని ఆస్ట్రేలియా మరియు ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన వార్మప్ మ్యాచ్లతో అతని పద్దెనిమిది మరియు ఐదు స్కోర్లు దీనికి నిదర్శనం. వార్మప్ మ్యాచ్ల్లో అతని కంటే తక్కువ ఫామ్లో ఉన్నప్పటికీ కోహ్లీ ఈ సందర్భానికి తగినట్లుగా ఎదిగాడు మరియు అడిలైడ్లో పాకిస్తాన్తో జరిగిన ప్రపంచ కప్లోని మొదటి మ్యాచ్లో నూట ఇరవై ఆరు బంతుల్లో నూట ఏడు పరుగులు చేయడం ద్వారా కమాండింగ్ ప్రదర్శనను అందించగలిగాడు. ఈ ఫిట్ అతనికి మరలా మ్యాన్ ఆఫ్ the match అవార్డును కూడా తెచ్చిపెట్టింది మరియు ప్రపంచ కప్ మ్యాచ్లో పాకిస్తాన్పై సెంచరీ చేసిన మొదటి భారతీయ బ్యాట్స్మెన్గా కూడా అతను స్థిరపడ్డాడు. టోర్నమెంట్లో భారతదేశం యొక్క రెండో మ్యాచ్లో దక్షిణాఫ్రికాతో జరిగిన మ్యాచ్లో కోహ్లీ స్కోర్ నలభై ఆరు వద్ద అవుట్ అయిపోయారు. పరిమిత ఓవర్ల ఆస్ట్రేలియా పర్యటనలో మొదటి రెండు వన్డేలో తొంభై ఒకటి మరియు యాభై తొమ్మిది స్కోర్లతో కోహ్లీ రెండు వేల పదహారుని స్టార్ట్ చేశాడు. అతను మెల్బోర్న్లో రన్ ఏ బాల్ నూట పదిహేడు మరియు కాన్బెరాలో తొంభై రెండు బంతుల్లో నూట ఆరు సెంచరీల జోడీతో దాన్ని అనుసరించాడు. సిరీస్ సమయంలో అతను ఆ సమయంలో ఓడిఐల్లో ఏడు వేల పరుగుల మార్కును దాటిన ప్రపంచంలోనే అత్యంత వేగంగా బ్యాట్స్మెన్ అయిపోయాడు. ఆ తర్వాత బంగ్లాదేశ్లో జరిగిన ఆసియా కప్లో భారతదేశం గెలవడంలో కూడా అతను కీలక పాత్రనే పోషించాడు. భారతదేశంలో జరిగిన రెండు వేల పదహారు ఐసీసీ వరల్డ్ ట్వంటీ ట్వంటీలో కోహ్లీ తన మంచి ఫామ్నే కొనసాగించాడు. ఆ తర్వాత అతను ఐసీసీ చే రెండు వేల పదహారు వరల్డ్ ట్వంటీ ట్వంటీకి టీమ్ ఆఫ్ the టోర్నమెంట్కి కెప్టెన్గా ఎంపికయ్యాడు. లో ఇంగ్లాండ్ మరియు బంగ్లాదేశ్తో జరిగిన తర్వాత రెండు టెస్టు సిరీస్లు కోహ్లీ డబుల్ సెంచరీలు సాధించాడు. తద్వారా వరుసగా నాలుగు సిరీస్ల్లో డబుల్ సెంచరీలు సాధించిన తొలి బ్యాట్స్మెన్గా నిలిచాడు. అయితే అతను ఆస్ట్రేలియన్ గ్రేట్ డొనాల్డ్ బ్రాడ్మెన్ మరియు రాహుల్ ద్రవిడ్ రికార్డును బద్దలు కొట్టాడు. వీరిద్దరూ మూడు సాధించగలిగారు. ఇంగ్లాండ్కి వ్యతిరేకంగా అతను తన అప్పటి అత్యధిక టెస్టు స్కోరు రెండు వందల ముప్పై ఐదును సాధించాడు. రెండు వేల పదిహేడు ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో తొలిసారిగా ఐసీసీ టోర్నమెంట్లో కెప్టెన్గా ఉండే అవకాశం కోహ్లీకి లభించింది. బంగ్లాదేశ్తో జరిగిన సెమీఫైనల్లో కోహ్లీ తొంభై ఆరు పరుగులు చేశాడు మరియు నూట డెబ్బై ఐదు ఇన్నింగ్స్లో వన్డేల్లో ఎనిమిది వేల పరుగులను సాధించిన ఇన్నింగ్స్ పరంగా అత్యంత వేగంగా బ్యాట్స్మెన్గా నిలిచాడు. భారత్ ఫైనల్ కూడా చేరిపోయింది. కానీ పాకిస్తాన్ చేతిలో నూట ఎనభై పరుగుల తేడాతో ఓడిపోయింది భారత్.
భారత్ ఇన్నింగ్స్లో మూడో ఓవర్లో కోహ్లీ కేవలం ఐదు పరుగుల వద్ద స్లిప్లో పడిపోయాడు. అయితే మహ్మద్ అమీర్ బౌలింగ్లో షాదాబ్ ఖాన్ వేసిన తదుపరి బంతికి క్యాచ్ ఇచ్చాడు. అక్టోబర్ రెండు వేల పదిహేడులో అతను రెండు ఓడిఐ సెంచరీలు చేసినందుకు న్యూజిలాండ్తో జరిగిన సిరీస్లో ఓడిఐ ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా ఎంపికయ్యాడు. నవంబర్లో శ్రీలంకతో జరిగిన మూడు మ్యాచ్ల టెస్టు సిరీస్లో కోహ్లీ మరిన్ని రికార్డులు సృష్టించారు. తర్వాత నాటింగ్హామ్లో ట్రెంట్ బ్రిడ్జ్లో జరిగిన మూడో టెస్టులో కోహ్లీ తొంభై ఏడు మరియు నూట మూడు పరుగులు చేసి రెండు వందల మూడు పరుగుల తేడాతో భారత్ను గెలిపించాడు. ఐదు మ్యాచ్ల టెస్టు సిరీస్ ముగిసే సమయానికి కోహ్లీ ఐదు వందల తొంభై మూడు పరుగులు చేశాడు. ఇది ఓడిపోయిన టెస్టు సిరీస్లో ఒక భారతీయ బ్యాట్స్మెన్ చేసిన మూడవ అత్యధిక పరుగులు. దీని గురించి బ్రిటిష్ మీడియా కూడా ప్రశంసించింది. The Guardian Kohli batting ప్రదర్శనను ఓడిపోయిన కారణంగా గొప్ప బ్యాటింగ్ ప్రదర్శనలో ఒకటిగా అభివర్ణించింది. రెండు వేల పద్దెనిమిదిలో వెస్టిండీస్తో జరిగిన వన్డే సిరీస్లో కోహ్లీ చెప్పుకోదగ్గ విజయాన్ని సాధించాడు. అతను ఓడిఐల్లో పదివేల ఓడిఐ పరుగులను సాధించిన పన్నెండవ బ్యాట్స్మెన్గా అయ్యాడు మరియు అపూర్వమైన వేగంతో ఈ ఫీట్ని సాధించాడు. అతను ఈ టార్గెట్ను సచిన్ టెండూల్కర్ కంటే యాభై నాలుగు తక్కువ ఇన్నింగ్స్లోనే అధిగమించాడు. అతను రెండవ అత్యంత వేగంగా ఆడిన ఆటగాడిగా కూడా రికార్డు సృష్టించాడు. తర్వాత రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో పదహారు డిసెంబర్ రెండు వేల పద్దెనిమిదిన కోహ్లీ పెర్త్లో తన ఇరవై ఐదవ టెస్ట్ సెంచరీని సాధించాడు. అతను నూట ఇరవై మూడు పరుగుల ఆస్ట్రేలియాకు మూడు పర్యటనలో అతను ఆరవ సెంచరీ. సచిన్ టెండూల్కర్ తర్వాత ఆస్ట్రేలియాలో ఆరు టెస్టు సెంచరీలు చేసిన ఏకైక భారతీయుడిగా అతను నిలిచాడు. ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిదిలో అతను రెండు వేల పంతొమ్మిది క్రికెట్ ప్రపంచ కప్ కోసం భారత జట్టుకు కెప్టెన్గా ఎంపికయ్యాడు. పదహారు జూన్ రెండు వేల పంతొమ్మిదిన పాకిస్తాన్తో జరిగిన భారత్ మ్యాచ్లో వన్డే క్రికెట్లో ఇన్నింగ్స్ పరంగా పదకొండు వేల పరుగులు చేసిన అత్యంత వేగవంతమైన బ్యాట్స్మెన్గా కూడా కోహ్లీ నిలిచాడు. అతను తన రెండు వందల ఇరవై రెండవ ఇన్నింగ్స్లో మైలురాయిని కూడా చేరుకున్నాడు. అక్టోబర్ రెండు వేల పంతొమ్మిదిలో దక్షిణాఫ్రికాతో జరిగిన రెండో టెస్ట్లో కోహ్లీ టెస్ట్ క్రికెట్లో యాభైవసారి భారత్కు కెప్టెన్గా వహించాడు. ఆ తర్వాత ఈ మ్యాచ్లో మొదటి ఇన్నింగ్స్లో కోహ్లీ అజేయంగా రెండు వందల యాభై నాలుగు పరుగులు చేశాడు. అయితే టెస్ట్ క్రికెట్లో ఏడు డబుల్ సెంచరీలు సాధించిన భారతదేశం తరపున మొదటి బ్యాట్స్మెన్గా నిలిచాడు. అయితే నవంబర్ రెండు వేల పంతొమ్మిదిలో బంగ్లాదేశ్తో జరిగిన day and night test match సందర్భంగా కోహ్లీ తన ఎనభై ఆరవ ఇన్నింగ్స్లో టెస్ట్ క్రికెట్లో అత్యంత వేగంగా ఐదు వేల పరుగులు చేసిన కెప్టెన్గా నిలిచాడు. అదే మ్యాచ్లో అంతర్జాతీయ క్రికెట్లో డెబ్బైవ సెంచరీని కూడా నమోదు చేసుకున్నాడు కోహ్లీ. రెండు వేల ఇరవై ఒకటి I C C World Test Championship final June రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది. ఇందులో భారత్ న్యూజిలాండ్ చేతిలో ఓడిపోయింది. ఐసీసీ టోర్నమెంట్లో నాకౌట్ గేమ్లో కెప్టెన్గా కోహ్లీకి ఇది మూడో ఓటమి. డబ్ల్యూటీసీ ఫైనల్ ముగిసిన తర్వాత ఐదు టెస్టు మ్యాచ్లు ఆడేందుకు రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు మరియు సెప్టెంబర్లో భారత క్రికెట్ జట్టు ఇంగ్లాండ్లో పర్యటించింది. ఈ మ్యాచ్లో అతనికి బ్యాటింగ్ కష్టాలు ఉన్నప్పటికీ భారతదేశం నాలుగు మ్యాచ్ల్లో రెండు మ్యాచ్లే గెలిచింది. ఇంగ్లాండ్లో రెండు టెస్టులు గెలిచిన కపిల్ దేవ్ తర్వాత కోహ్లీ రెండవ కెప్టెన్ అయ్యాడు.
సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటి ఐసీసీ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్కు భారత జట్టు కెప్టెన్గా కోహ్లీ ఎంపికయ్యాడు. అయితే టోర్నమెంట్ ముగిసిన తరువాత టీ ట్వంటీ కెప్టెన్ పాత్ర నుండి వైదొలగాలని కోహ్లీ తన నిర్ణయాన్ని బహిరంగంగా ప్రకటించాడు. భారతదేశం సెమీఫైనల్ రౌండ్కి చేరుకోలేకపోయింది. తరువాత దక్షిణాఫ్రికాతో జరిగిన ఓడిఐ సిరీస్ కోసం జట్టును ప్రకటించిన సమయంలో చేతన్ శర్మ కోహ్లీ వాదనను తోసిపుచ్చాడు మరియు టీ ట్వంటీ కెప్టెన్గా తన పాత్రను వదులుకోవాలనే తన నిర్ణయాన్ని పునఃపరిశీలించమని అధికారులను అతను కోరినట్లు పేర్కొన్నాడు. రెండు వేల ఇరవై రెండు ఆసియా కప్ సందర్భంగా కోహ్లీ తన ఫామ్ని పుంజుకున్నాడు. టోర్నమెంట్ సమయంలో అతను తొంభై రెండు సగటుతో మొత్తం రెండు వందల డెబ్బై ఆరు పరుగులను సాధించాడు. అతను రెండు వేల ఇరవై రెండు ఐసీసీ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్లో తన మంచి ఫామ్ను కొనసాగించాడు. పాకిస్తాన్తో జరిగిన మొదటి గేమ్లో కోహ్లీ ఎనభై రెండు పరుగులు చేసి తన జట్టుకు దగ్గర తేడాతో మ్యాచ్ను గెలుచుకున్నాడు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో బంగ్లాదేశ్లో భారత పర్యటన కోసం భారత టెస్టు మరియు వన్డే జట్లలో కోహ్లీ చోటు దక్కించుకున్నాడు. మూడవ మ్యాచ్లో అతను తన నలభై నాలుగవ ఓడిఐ మరియు మొత్తం డెబ్బై రెండవ సెంచరీని సాధించి అంతర్జాతీయ క్రికెట్లో ఫార్మాట్లలో అత్యధిక సెంచరీలు చేసిన రెండవ రికీ పాయింటింగ్ రికార్డును అధిగమించాడు. రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవైన వెస్టిండీస్తో జరిగిన టెస్ట్ సిరీస్ సమయంలో కోహ్లీ ఐదు వందల అంతర్జాతీయ మ్యాచ్లు ఆడిన పదవ ఆటగాడిగా నిలిచాడు. అదే సమయంలో ఐదు వందల అంతర్జాతీయ మ్యాచ్లో యాభై ప్లస్ స్కోర్ నమోదు చేసిన మొదటి ఆటగాడిగా తన ఇరవై తొమ్మిదవ టెస్టు సెంచరీని సాధించాడు. అతను రెండు వేల ఇరవై మూడు క్రికెట్ ప్రపంచ కప్ కోసం భారత జట్టులో ఎంపికయ్యాడు. టోర్నమెంట్లో అతని నాలుగవ ప్రదర్శన ఆస్ట్రేలియాతో జరిగిన ఓపెనింగ్ మ్యాచ్లో భారతదేశం రెండు వికెట్ల నష్టానికి మూడు వద్ద ఉంది. రెండు వేల పంతొమ్మిది డబ్ల్యూసీ సెమీఫైనల్లో న్యూజిలాండ్తో భారతదేశం యొక్క మునుపటి డబ్ల్యూసీ మ్యాచ్ మాదిరిగానే టాప్ ఆర్డర్ మళ్లీ కుప్పకూలింది. ఆ తర్వాత నవంబర్ రెండు రెండు వేల ఇరవై మూడున ముంబైలోని వాంఖడే స్టేడియంలో శ్రీలంకతో జరిగిన ప్రపంచ కప్ మ్యాచ్లో కోహ్లీ ఒక ముఖ్యమైన మైలురాయిని చేరుకున్నాడు. ఒక క్యాలెండర్ ఇయర్లో అత్యధికంగా వెయ్యి పరుగులు చేసిన ఘనతను కూడా సాధించాడు. అతను రికీ పాయింటింగ్ని అధిగమించి ఓడిఐ క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన మూడవ ఆటగాడిగా కూడా నిలిచాడు. కోహ్లీ రెండు వేల మూడులో సచిన్ టెండూల్కర్ మరియు రెండు వేల పదకొండులో యువరాజ్ సింగ్ తర్వాత ప్రపంచ కప్లో ప్లేయర్ ఆఫ్ the tournament గెలుచుకున్న మూడవ భారతీయ క్రికెటర్. అయితే అతను అగ్రస్థానంలో నిలిచిన నాలుగవ భారతీయ బ్యాట్స్మెన్ కూడా. ఐసీసీ ప్రపంచ కప్ టోర్నమెంట్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితా ఇది. గతంలో రెండు వేల పద్నాలుగు మరియు రెండు వేల పదహారు టీ ట్వంటీ ప్రపంచ కప్లలో అందుకున్న డబ్ల్యూసీలో కోహ్లీకి ఇది మూడో player of the tournament award. ఇరవై ఎనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున భారతదేశం దక్షిణాఫ్రికా పర్యటన సందర్భంగా భారతదేశం మరియు దక్షిణాఫ్రికా మధ్య జరిగిన బాక్సింగ్ డే టెస్ట్ మ్యాచ్లో కోహ్లీ అంతర్జాతీయ క్రికెట్లో ఒక క్యాలెండర్ సంవత్సరంలో అత్యధిక సార్లు రెండు వేల పరుగులకు పైగా స్కోర్ చేసిన కొత్త రికార్డును సాధించాడు. శ్రీలంక లెజెండ్ కుమార సంగక్కరను అధిగమించాడు. వ్యక్తిగత కారణాల కారణంగా కోహ్లీ స్వదేశంలో ఇంగ్లాండ్తో జరిగిన మొత్తం టెస్ట్ సిరీస్కు దూరమయ్యాడు. రెండు వేల ఇరవై నాలుగు మేలో అతను రెండు వేల ఇరవై నాలుగు ఐసీసీ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్ టోర్నమెంట్ కోసం భారత జట్టులో ఎంపికయ్యాడు. చివరికి భారతే గెలిచింది. టోర్నమెంట్లో చాలా వరకు ఫామ్లో లేనప్పటికీ ఫైనల్స్కి ముందు డెబ్బై ఐదు పరుగులు మాత్రమే చేశాడు.
దక్షిణాఫ్రికాపై యాభై తొమ్మిది బంతుల్లో డెబ్బై ఆరు పరుగులు చేసి ఫైనల్లో కోహ్లీ ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. భారత్ ఆడిన ఎనిమిది మ్యాచ్ల్లో కోహ్లీ నూట యాభై ఒక్క పరుగులు చేశాడు. భారత్ విజయం తర్వాత కోహ్లీ టీ ట్వంటీల నుండి రిటైర్మెంట్ ప్రకటించారు. ఇది భారతదేశం కోసం ఆడుతున్న తన చివరి టీ ట్వంటీ అని మరియు ఇది తర్వాత తరం బాధ్యత వహించాల్సిన సమయం అని చెప్పాడు. రాజస్థాన్ రాయల్స్తో జరిగిన ఎలిమినేటర్ గేమ్లో కోహ్లీ ఎనిమిది వేల పరుగుల మార్కును అధిగమించాడు. మాజీ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కెప్టెన్ ఇప్పుడు ఐపీఎల్లో రెండవ అత్యధిక స్కోరు శిఖర్ ధావన్ కాకుండా వెయ్యి పరుగులు చేశాడు. ఏడు వందల నలభై ఒక పరుగులు మరియు అరవై ఒకటి పాయింట్ ఏడు ఐదు సగటుతో కోహ్లీ తన రెండవ ఆరెంజ్ క్యాప్ అవార్డును కూడా గెలుచుకున్నాడు. వీరి పర్సనల్ లైఫ్ గురించి చూసుకుంటే విరాట్ కోహ్లీ నటి అనుష్క శర్మని ప్రేమించి వివాహం చేసుకున్నారు. వీళ్ళ వివాహం రెండు వేల పదిహేడు డిసెంబర్ పదకొండున ఇటలీలోని టుస్కానీలో జరిగింది. వీరి పెళ్లి డెస్టినేషన్ వెడ్డింగ్గా జరిగింది. వీరి పెళ్లికి సన్నిహిత కుటుంబం మరియు స్నేహితులు, తల్లిదండ్రులు కలిపి దాదాపు నలభై మంది మాత్రమే.